ఒక బలమైన వ్యక్తిని బలహీనంగా చేస్తుంది. ఒక బలహీనమైన వ్యక్తిని బలవంతుడిగా చేస్తుంది. అదే ఆత్మవిశ్వాసం. ఈరోజు నీకు చేయి అందించడానికి ఎవరూ లేరని బాధపడకు. రేపు నీ కోసం చప్పట్లు కొట్టేందుకు ప్రపంచమే ఎదురు చూస్తుంది నువ్వు గట్టిగా ప్రయత్నిస్తే. లక్ష్యం ఎంత పెద్దదైనా ఆశయం బలమైనదైతే నువ్వు నీ గమ్యాన్ని ఎన్ని అడ్డంకులు ఎదురైనా చేరుకోగలవు. చాలా సమస్యలు నిన్ను వదిలిపోవు. ఆ సమస్యల చుట్టూ నువ్వు ఎదగవలసిందే. అనుకున్న వెంటనే ప్రారంభించగలిగిన వాడే విజయాన్ని సాధించగలడు. మెట్లను లెక్కవేసి వాటి కొలతలు తీసుకొని ముహూర్తాలు పెట్టి ప్రారంభించేవాడు కాదు. జీవితం ఆశతో కాదు, కసితో, కోపంతో బతకాలి. ఇక్కడ బతకాలంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరిపారేస్తుంది. గుర్తుంచుకో, శ్రద్ధగా రాస్తే చేతి రాతలే మారినప్పుడు గట్టిగా శ్రమిస్తే తలరాతలు మారవా? నీ లక్ష్యం సముద్రమైతే పిల్ల కాలువలు నిన్నేం చేయగలవు? ధైర్యంగా ముందుకెళ్ళు. ప్రపంచాన్ని నువ్వు చూడటం కాదు, ప్రపంచమే నిన్ను చూసేలా బతకాలి. కష్టానికి కూడా తెలియాలి నిన్ను సాధించడం చాలా కష్టమని. కష్టాలు నిన్ను నాశనం చేసేందుకు రాలేదని తెలుసుకో. నీ శక్తి సామర్థ్యాలను బయటికి తీసి నిన్ను నువ్వు నిరూపించుకునేందుకు వచ్చాయని గ్రహించు. నీవు మానసికంగా కుంగిపోవడం మొదలు పెడితే చీమ దోమ కూడా నీ మీద ఆధిపత్యం వహిస్తాయి. విజయాలకు మూలం నీ మనసు. శాంతంగా నిబ్బరంగా ఉంటే ఏ చింత నిన్ను ఏమీ చేయలేదు. పడిపోతానేమోనని భయపడితే నడక రాదు. ఓడిపోతానేమోనని భయపడితే విజయం రాదు. ఫలితాన్ని నువ్వు నిర్ణయించకు, ప్రయత్నిస్తూ పోతే ఫలితం అదే వస్తుంది. అపజయాలని తప్పటడుగులని ఎప్పుడూ అనుకోకండి. అవి తప్పులు కావు, భవిష్యత్తులో మీరేం చేయాలో తెలిపే పాఠాలు. సక్సెస్ స్టోరీలను చదవకండి, అందులో కేవలం మెసేజ్లు మాత్రమే ఉంటాయి. ఫెయిల్యూర్ స్టోరీలను చదవండి, అందులో విజయానికి కావాల్సిన ఐడియాలు దొరుకుతాయి. అయితే నీకు లక్ష్యం ఉండటమే కాదు, దాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సాధించుకునే ఊహ నైపుణ్యం కూడా నీకు ఉండాలి. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కను చిందిస్తే చరిత్ర రాయగలవని తెలుసుకో. ఏది దానంతటా అది మన దగ్గరకు రాదు, దానిని శోధించి సాధించాల్సిందే. నీవు వృధా చేసే ప్రతి నిమిషం భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. గుర్తుంచుకో, గెలుపు అనేది నీడలాంటిది, దాన్ని పట్టుకోవాలని చూడకు. నీ దారిలో నువ్వు సాగిపో, దానంతట అదే నీ వెంట వస్తుంది. కానీ నీ అడుగులు వెలుగువైపు పడితేనే నీడ ఉంటుందని గమనించాలి.
నువ్వు పడుకునే పరుపు నిన్ను చీదరించకముందే బద్ధకాన్ని వదిలేయి. నీ అలవాట్లలో, ప్రవర్తనలో మార్పు వస్తే తప్పకుండా నీ భవిష్యత్తులోనూ మార్పు వస్తుంది. పిరికి మాటలు మాట్లాడకండి, వాటిని వినకండి. అవి మీ జీవిత గమనానికి ఆటంకాలు అవుతాయి. ఎదుటి వారికి పిరికితనం నూరు పోస్తే మీరు పిరికివారవుతారు. ఓడిపోతానేమో నన్ను తెలిసిన క్షణంలోనూ గెలుపు కోసం బలంగా ప్రయత్నించేవాడే విజేత అవుతాడు. గుర్తుంచుకోండి, జీవితంలో ఏ కష్టం తెలియని వాడి కంటే అన్ని కష్టాలు అన్ని కష్టాలు తెలిసినవాడు ఏదైనా సాధించగలడు, ఎక్కడైనా రాణించగలడు. ఆలస్యం చేయడం వల్ల సులువైన పని కష్టమవుతుంది, కష్టమైన పని అసాధ్యమవుతుంది. ఒకరు నీ గురించి మాట్లాడుతున్నారంటే నీ ఎదుగుదల అప్పటి నుంచే మొదలైనట్లే. సమస్యలు లేని ఉద్యోగం లేదు, సమస్యలు లేని వ్యాపారం లేదు, సమస్యలు లేని సంసారం లేదు, సమస్యలు లేని మనిషే లేడు. సమస్య అన్నది సహజం, దాన్ని జయించడమే ధీరత్వం. ఏదైనా నేర్చుకోకపోతే నీకు సాయం చేసేవాళ్ళు ఉండరు, ఏదైనా నేర్చుకోగలిగితే నిన్ను ఆపేవాళ్ళు ఉండరు. సమస్యలు వస్తే గందరగోళం పడకు, నువ్వు విజయం సాధించవలసిన పరీక్షలుగా భావించి వాటిని ఎదుర్కో. సాధ్యం కాదనే భావనను మనసులో నుంచి తొలగించడమే విజయం పదంలో వేసే తొలి అడుగు. మార్పు నిన్ను గమ్యం వైపు అడుగులు వేయిస్తే ఓర్పు నిన్ను గెలుపుకి దగ్గర చేస్తుంది.